So hello friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి ఏపీ పెన్షన్స్కి సంబంధించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి అయితే ఈ వీడియోలో కంప్లీట్గా మాట్లాడుకుందామండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో కంప్లీట్గా మీకైతే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, అదేవిధంగా డౌట్స్ అనేవి కంప్లీట్గా క్లారిఫై అవుతాయి. సో పెన్షన్దారులకు అనేది అక్టోబర్ నెల పెన్షన్లు వాయిదా అని చెప్పేసి, సో ఇది ఎంతవరకు నిజం అండ్ అదేవిధంగా చూసుకుంటే కనుక ఎవరెవరికి పెన్షన్లు అయితే రాబోతున్నాయి, ఐదు లక్షల కొత్త పెన్షన్లు వీరికి మాత్రమే అని చెప్పేసి చెప్పాను కదా. సో ఎవరికి రాబోతున్నాయి, ఆల్రెడీ వెరిఫికేషన్ చేసుకున్న వారికి రాబోతున్నాయా లేకపోతే సదరం సర్టిఫికేట్ సంబంధించి కూడా మనమైతే ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. సో ఏంటి ఇప్పుడు లేటెస్ట్గా ఏపీలో జరుగుతున్న వార్త ఏంటంటే, సో ఈ నెలకు సంబంధించి పెన్షన్ అనేది వస్తుందా రాదా అని చెప్పేసి చాలామందికి అయితే డౌట్ అవుతుంది. సో సెప్టెంబర్లో ఏంటి అప్పటికి వెరిఫికేషన్ అనేది ప్రభుత్వం అనేది తీసుకొచ్చింది. దాదాపు మూడు లక్షల యాభై వేల మందికి అయితే వెరిఫికేషన్కి సంబంధించి లేకపోతే నోటీసులు అయితే ఇవ్వడమే జరిగింది. అంటే సదరం సర్టిఫికేట్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ లేదా అంతకంటే తక్కువ ఉన్న వారికైతే రీవెరిఫికేషన్ చేసుకోవాలని చెప్పేసి సో ప్రభుత్వం నుంచి అయితే చెప్పారు కదా. సో సచివాలయంకి వెళ్ళి చాలామంది కూడా దానికి సంబంధించి రీవెరిఫికేషన్ అయితే చేసుకున్నారు. దాంట్లో ఏంటంటే చాలామందికి సంబ అంటే హోల్డ్లో అయితే పడ్డాయి. ఎందుకంటే కొంతమంది కావాలని చెప్పేసి సో డాక్టర్ల దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించి టెస్ట్ అనేది చేయించుకోకపోవడం, కొంతమంది చేయించుకున్నా కూడా వారికి సంబంధించి సో కంప్లీట్గా డీటెయిల్స్ అనేవి వ్యాలిడ్ కాకపోవడం వల్ల సో హోల్డ్లో అయితే పడ్డాయి. ఒక విషయం ఏంటంటే ఇప్పుడు సెప్టెంబర్ నెలలో డబ్బులు ఎవరెవరికైతే పెన్షన్లు అయితే తీసుకున్నారో సో వారందరి కూడా అక్టోబర్ నెలలో పెన్షన్స్ అనేవి తప్పకుండా ప్రభుత్వం నుంచి అయితే ఇస్తారు. మరి హోల్డ్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే కనుక, సో హోల్డ్లో ఉన్న వారికి హోల్డ్లో ఉన్న వారికి యొక్క పెన్షన్లు అనేవి ఈ నెల అయితే ఇవ్వరండి. సో ఏంటంటే వారికి సంబంధించి కంప్లీట్గా వెరిఫికేషన్ అనేది కంప్లీట్గా అయిన తర్వాత వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అయిపోయి సో ఓకే ఇతను మామూలుగానే ఇతనికి తప్పకుండా రావాలి పెన్షన్ అని చెప్పేసి ఉన్న సిచ్యువేషన్లో వారికి తప్పకుండా పాతవి అన్నీ కూడా హోల్డ్లో ఉన్న పెన్షన్ అన్నీ కూడా కలిపి ప్రభుత్వం అయితే చెల్లిస్తుంది. సో ఇది అయిపోయిందా. సో చాలామందికి అయితే కొత్తగా వెరిఫికేషన్ చేసుకున్న వారికి కూడా పెన్షన్లు అనేవి ఈ నెలలో అయితే రాబోవు. ఎందుకంటే ఆల్రెడీ సెప్టెంబర్లో వచ్చిన పెన్షన్లు మాత్రమే అక్టోబర్ నెల పెన్షన్లో కలిపి ఇస్తారండి. ఓకేనా, ఇదండి కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో thanks for watching, అందరికీ బాయ్.